Good morning sir, I'm Sandilya. పెద్దలు చెప్తారు ప్రయత్నించగా ప్రయత్నించగా ఫలితం దక్కుతుందని, అది ఎంతవరకు నిజం సార్?
నూటికి నూరు రూపాయలు నిజమండి. ఇది గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక చెట్టు ఉంది, కొట్టాం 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 కొట్టాం, పది దెబ్బలు కొట్టిన తర్వాత పదకొండో దెబ్బకి అది నెమ్మదిగా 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 కట్ అయ్యి లాస్ట్ ఒక ఒక చిన్న సన్నని రేఖ ఉంటుంది, అక్కడ తగులుతుంది, కింద పడుతుంది చెట్టు. అక్కడ చెట్టు పడడము లేదా విజయము అనేది పదకొండవ దెబ్బ యొక్క శ్రమ ఫలితం కాదు. అంతకు ముందు ఉన్న ఆ ఏదైతే కష్టపడ్డామో దాని యొక్క రిజల్ట్ ఇది. జీవితం కూడా అంతే. నువ్వు ప్రయత్నించుకుంటూ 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 వెళితే సక్సెస్ వచ్చి తీరుతుంది. వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదు, వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదు. మళ్ళీ చెప్తున్నాను, బాహ్య పరిస్థితులు కూడా నీకు అనుకూలించడం మొదలవుతాయి.
నా పేరు శ్వేత. భగవద్గీతలో మనం చదివినట్టు ఆ, ప్రతి మనిషి తన పని తను చేసుకుంటూ పోవాలి, ఫలితాన్ని ఆశించకూడదు అంటారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
చాలామంది యాక్చువల్గా అడిగేది అదే, కర్మణ్యేవాధికారస్తే అనే శ్లోకాన్ని తీసుకుని, సార్ ఫలితం మీద మాత్రం దృష్టి పెట్టుకు, పని చేస్తే సరిపోతుంది, అప్పుడు నీకు ఆటోమేటిక్గా రిజల్ట్ వస్తుంది. అసలు ఫలితం మీద నాకు దృష్టి లేనప్పుడు పని చేయాలని కనిపిస్తుంది. నువ్వు శాలరీ ఆశించొద్దు కానీ వన్ మంత్ అంతా చెయ్యి, నువ్వు లాభాన్ని ఆశించొద్దు వద్దు కానీ ఇన్వెస్ట్మెంట్ చెయ్యి, నువ్వు eighty five percent ninety five percent ఆలోచించొద్దు కానీ చదువుకో, ఎలా కుదురుతుంది సార్ అని. ఇక్కడ ఏంటంటే ఫలితం మీద కనుక నీ దృష్టి ఉన్నప్పుడు పని మీద శ్రద్ధ తగ్గుతుంది. లేదు ఫలితాన్ని నువ్వు ఎక్కువ ఆశిస్తున్నప్పుడు చేస్తున్న పని పట్ల ఆందోళన పెరుగుతుంది. ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నాడు, నాకు నైంటీ పర్సెంట్ రావాలి, నైంటీ పర్సెంట్ రావాలి, నైంటీ పర్సెంట్ రావాలి, నైంటీ పర్సెంట్ వస్తుంది, నైంటీ పర్సెంట్ రావాలి అని నువ్వు అనుకుంటున్నావు అంటే అర్థం ఇక్కడ టైం వేస్ట్ చేసుకుంటున్నావు అని. లేదు అమ్మో నాకు నైంటీ పర్సెంట్ వస్తుందో రాదో, నైంటీ పర్సెంట్ వస్తే బాగుండు, అమ్మో రాకపోతే ఎట్లాగా నేను చదువుతున్నానా అని అనుకున్నప్పుడు పని మీద నీ శ్రద్ధ తగ్గిపోతుంది అని. ఇవేమీ కాకుండా పని చేసుకుంటూ వెళ్ళిపో. దీన్నే వర్తమానంలో బతకడము అన్నారు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో, నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపో, విత్తనాలు జల్లుకుంటూ జల్లుకుంటూ వెళ్ళిపో, వెనకాల ఆటోమేటిక్గా నీకు మొక్కలుంటాయి, పువ్వులుంటాయి. సింపుల్ లాజిక్ అండి. కాబట్టి ఆ దృష్టిలో ఆ శ్లోకాన్ని చూడాలి అని అర్థం అనమాట.
ఎదుటి వాళ్ళ ఫెయిల్యూర్ మీద మన సక్సెస్ ఆధారపడి ఉందా?
ఇందులో యాక్చువల్గా రెండు కోణాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే పక్కవాడు ఫెయిల్ అయితే చాలు మనం సక్సెస్ అవ్వచ్చా అన్నది ఒకటి. రెండు, పక్కవాళ్ళు కనుక ఫెయిల్ అయినారు అంటే అర్థం ఆ స్థానాన్ని మనం భర్తీ చేస్తున్నాం కాబట్టి మనం సక్సెస్ పొందామా అని. నేను ఈ రెండింటికన్నా భిన్నమైన మీకు ఆన్సర్ చెప్పడానికి ప్రయత్నిస్తాను. అదేంటంటే ఇద్దరు ఒకే పరుగు పందెంలో పోటీ చేస్తున్నప్పుడు ఇద్దరూ సమానంగా పరిగెత్తు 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 ఉన్నప్పుడు ఎవరో ఒకరికి మాత్రమే అక్కడ ప్రైజ్ వస్తుంది. అలా ప్రైజ్ వచ్చిన వ్యక్తిని విన్నర్ అంటారు. కానీ ఆ ప్రైజ్ రాని వ్యక్తిని ఫెయిల్ పొందినవాడు అనరు. అతను ఏమంటారు అంటే రన్నర్ అంటారు. రాబోయే ప్రైజ్ కోసం ఇంకా పరిగెత్తున్నాడు అని అర్థం.